Hello everyone, welcome back to SUMADHUR TECH CHANNEL. So ఈరోజు వీడియోలో పీఎం కిసాన్ నిధుల పెంపుపై క్లారిటీ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం తాజా అప్డేట్స్ని ఈ వీడియో ద్వారా మనమైతే చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ పట్ల దేశవ్యాప్తంగా ఉన్న అన్నదాతలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యంగా పెట్టుబడి సహాయం అందించే పీఎం కిసాన్ మనీ న్యూస్ కోసం అందరూ అయితే ఎదురు చూస్తున్నారు. సో మనకు క్లారిటీ అనేది వచ్చేసిందనమాట. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ప్రసంగంలోని ఆర్థిక మంత్రి పీఎం కిసాన్ పథకం నిధులకు సంబంధించి స్పష్టతనైతే ఇవ్వడం జరిగింది. సాగు ఖర్చులు పెరగడంతో ఏడాదికి ఇచ్చే ఆరు వేల రూపాయల మొత్తాన్ని ఎనిమిది వేల రూపాయలు లేదా పదివేల రూపాయల వరకు పెంచుతారని రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులపై ఎటువంటి సానుకూల నిర్ణయం అనేది వెలువడలేదు. పాత నిబంధనల ప్రకారమే అర్హులైన ప్రతి కుటుంబానికి ఏడాదికి ఆరు వేల రూపాయలు ఆర్థిక సహాయం అయితే చేయడం జరుగుతుంది. అనగా కేంద్ర ప్రభుత్వం ప్రతి విడతలోని అంటే మూడు విడతల్లోని ఆరు వేల రూపాయలు అయితే మనకైతే జమ చేయడం జరుగుతుంది. ప్రతి విడతలోని రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ని రైతుల అకౌంట్స్లకి అయితే జమ చేయడం జరుగుతుంది. సో మనకైతే ఎటువంటి అప్డేట్ అనేది లేదు. కాకపోతే మనకు ఇరవై రెండవ విడతకు సంబంధించిన డబ్బులు మన అకౌంట్లో పడాలంటే సో ప్రతి ఒక్క ప్రతి ఒక్క రైతు అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు ఇరవై రెండవ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది చేసుకోండి. సో ఈ యొక్క ఇరవై ఇరవై రెండవ విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఈ ఫిబ్రవరి నెలలోనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రియేట్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన దరఖాస్తు అనేది చేసుకోలేదని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు ఇక్కడ చెప్పిన విధంగా అయితే దరఖాస్తు చేసుకోండి. ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే సో మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది ఖచ్చితంగా ఉండాలి అనమాట. దానికి ఒక మొబైల్ నెంబర్ కూడా లింక్ ఉండాలి. కంపల్సరీగా పట్టదారి పాస్ పుస్తకం అనేది ఖచ్చితంగా ఉండాలి. బ్యాంక్ ఖాతా వివరాలు మరియు చిరునామా చూసుకోండి. మీ యొక్క క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేవి జాగ్రత్తగా చూసుకోండి. సో దీనికి ఎవరు అర్హత కాదు అని చూసుకున్నట్టయితే ఎవరైతే ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు ఉంటారో సో వాళ్ళైతే అర్హత కాదు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు మరియు రిటైర్డ్ పెన్షన్దారులు ఉంటారో సో వాళ్ళు కూడా అర్హత అయితే కాదు. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు వంటి వారైతే అప్లై చేసుకోవద్దు అనమాట. సో ఎక్కడ అప్లై చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్లో అయితే రైతు భరోసా, తెలంగాణలో అయితే మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళి అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనమైతే అప్డేట్ అయితే చూసుకున్నాం కదా. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కోసం మా ఛానల్ చూస్తున్నాం. Thank you friends, have a nice day, bye, take care.